దేవుడైన యెహోవా అబ్రహాముతో, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువని దేవుడు చెప్పాడు. అబ్రహాము దేవుడు చెప్పినట్లు తన భార్య అయిన శారాని, తన సహోదరుని కుమారుడైన లోతును, తనకు కలిగిన యావదాస్తిని తీసుకొని దేవుడు చెప్పిన దేశమునకు వెళ్ళెను. అబ్రహాము అక్కడి నుండి బయలుదేరినప్పుడు అతని వయసు డెబ్బై ఐదు సంవత్సరములు. అబ్రహాము శారా దంపతులకు పిల్లలు లేరు. శారా గొడ్రాలు కావడంతో వారికి పిల్లలు లేకపోయిరి. దీనితో తన దాసి అయిన హాగరు తనకు కలిగిన సంతానము వలన శారాను నీచంగా చూడడం ప్రారంభించింది. ఈ విషయాలు అన్నీ దేవుడు గమనిస్తూ ఉన్నాడు. ఒకరోజు అబ్రహాముకు ప్రత్యక్షమై అబ్రహాముతో, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి తిని, నీకు అత్యధికముగా సంతానాభివృద్ధి కలుగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించుదును. రాజులు నీలో నుండి వచ్చెదరు. నీ భార్య అయిన శారా నీకు కుమారుని కనును. ఆమె జనములకు తల్లి అయి ఉండును. ఆమె నిశ్చయముగా కుమారుని కనును. నీవతనికి ఇస్సాకు అను పేరు పెట్టుదువని దేవుడు అబ్రహాముతో చెప్పాడు. అందుకు అబ్రహాము సాగిలపడి నవ్వి, నూరేళ్లవానికి సంతానము కలుగునా? తొంభది ఏండ్ల శారా కనునా అని తన మనసులో అనుకొనెను. దేవుడు చెప్పినట్లు, ఆయన వాగ్దానము చేసినట్లు అబ్రహాము శారా దంపతులకు దేవుడు కుమారుని అనుగ్రహించెను. దేవుడు తనకిచ్చిన ఆ కుమారుని యందు వారు ఆనందించి ఆ కుమారుణ్ణి ఎంతగానో ప్రేమించిన వారుగా వారున్నారు. తన కుమారుడైన ఇస్సాకు పాలు విడిచిన తరువాత గొప్ప విందు చేసి దేవుని మహిమపరిచిన వారుగా, దేవుని యందు ఆనందించిన వారుగా వారు మనకు కనబడుతున్నారు. ఆ సంగతులన్నీ జరిగిన తరువాత ఒకరోజు దేవుడు అబ్రహాముతో, నీకు ఒకడై ఉన్న నీ కుమారుని, అనగా నీవు అధికంగా ప్రేమించే ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి నేను నీకు చూపించు పర్వతములలో ఒకదాని మీద దహనబలిగా అతన్ని అర్పించమని చెప్పెను. దేవుడు తనకు ఆజ్ఞాపించినట్లు తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంతకట్టి తన పనివారిలో ఇద్దరిని, తన కుమారుడైన ఇస్సాకును వెంటపెట్టుకొని దహనబలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటుకు వెళ్ళెను. తరువాత రోజు అబ్రహాము కనులెత్తి దూరము నుండి ఆ చోటును చూసి తన పనివానిని అక్కడనే ఉంచి దహనబలి కొరకై చీల్చిన కట్టెలను తన కుమారుడైన ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వాళ్ళిద్దరూ వెళ్ళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో, నా తండ్రి అని పిలిచెను. అందుకు అబ్రహాము, నా కుమారుడా అనెను. అప్పుడు ఇస్సాకు, నిప్పులు కట్టెలు ఉన్నవిగాని దహనబలికి గొర్రెపిల్ల ఏది అని అడుగగా, అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహనబలికి గొర్రెపిల్లను చూసుకుంటాడని చెప్పాడు. వాళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళిన తరువాత అబ్రహాము బలిపీఠము కట్టి దహనబలికి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడైన ఇస్సాకును బంధించి ఆ పీఠము పైనున్న కట్టెల మీద ఇస్సాకును ఉంచెను. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు చేయి చాపి కత్తి పట్టుకొనగా, దేవుని దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని అతనిని పిలిచెను. అందుకు అబ్రహాము, చిత్తం ప్రభువా అనెను. ఆ చిన్నవాడిని ఏమీయూ చేయకుము, నీకు ఒక్కగానొక్క కుమారుడైన ఇస్సాకును, ప్రాణానికి ప్రాణముగా ప్రేమించే ఇస్సాకును బలిగా ఇవ్వడానికి వెనకాడలేదు గనుక నీవు దేవునికి భయపడు వాడవని ఇందువలన నాకు కనబడుచున్నది అనెను. అప్పుడు అబ్రహాము ఇస్సాకును బదులుగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొటేలును దహనబలిగా అర్పించెను. ఈ కథలో గమనించవలసినవి: అబ్రహాము దేవుడు చెప్పినట్లు తన ఒక్కగానొక్క కుమారుడైన ఇస్సాకును బలిగా అర్పించడానికి సిద్ధపడ్డాడు. దేవుడు పెట్టిన ఈ పరీక్షలో అబ్రహాము గెలిచి దేవునికి భయపడివాడిగా తన తరతరములకు తండ్రిగా, ప్రస్తుతం విశ్వాసులకు తండ్రిగా మారాడు.